హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఇది వచ్చేసి మరొక రుబియాన్కి అండి. చూడండి, రొయ్యలు, పద కొత్తిమీర, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్, పచ్చిమిర్చి, లైమోను, టమాటో ప్యూరీ, చింతపండు, గోధుమ పిండి, చింతపండు గోధుమ పిండి. ఇది వచ్చేసి పులుపు కోసం. ఇది వచ్చేసి కొత్తిమీర అండి, ఇది కూడా ఫ్రీజర్లోది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి పెట్టాను కర్రీ కోసం అండి. ఇది రొయ్యల కర్రీ కువైటీ వాళ్ళకి చేస్తున్నాను. ఆనియన్ అయితే వేస్తున్నాను, ఒక పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్. రెండు నిమ్మకాయలు కూడా వేసాను. ఇవి బాగా అయితే ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తాను, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయినంత వరకు. నా వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడతామంటాను. కామెంట్ అయితే తప్పకుండా చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఇప్పుడైతే కొత్తిమీర వేస్తున్నాను. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, దాంట్లో ఉండే నీరంతా వెళ్ళిపోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, మంచి స్మెల్ వచ్చినంత వరకు. వాటర్ అంతా ఇంకిపోవాలి. అది ఫ్రీజర్లో ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా టైం పడుతుంది ఫ్రై ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసాను, రెండు కాయలు వేసాను. టమోటాలని తురుముకున్నాను. ఉప్పు, పసుపు, మాజీ వేసాను. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై అవుతూ వేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను రొయ్యలు వేస్తున్నాను. రొయ్యలను కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత చింతపండు, గోధుమ పిండి మనం కలిపి పెట్టుకోవాలి. ఆ పులుసును వేయాలన్నమాట. కొత్తిమీర కొద్దిగా కూడా వేయాలి. ఫ్రెష్ది ఇది మంచి టే ఫ్లేవర్ వస్తుంది ఫ్రెష్ది వేయడం వల్ల, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు చింతపండు, గోధుమ పిండి వేయాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా హాట్ వాటర్ వేయాలి, కర్రీకి తగినంత చూసుకొని వేసుకోండి. వాటరు పలుచుగా ఉండకూడదు, అలాగని థిక్గా ఉండకూడదు.
అంతేనండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలాగనే ఫ్రై ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. కుబ్బూస్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, రోటీస్లోకి కానీ. స్పైసీ అయితే ఏముండదు.